Hi hello, welcome to Maguva channel. చెప్పిన పని చేయలేదని వీఆర్వోతో గుంజీలు తీయించింది ఓ లేడీ ఆఫీసర్. ఆ ఘటన ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపింది. దీంతో వీఆర్ఓలంతా కలెక్టర్ దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నారు. ఇంతకీ ఆ లేడీ ఆఫీసర్ ఎవరు, ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణపై ముక్కుమ్మడిగా కలెక్టర్కు కంప్లైంట్ ఇచ్చారు వీఆర్ఓలు. ఆధార్ అప్డేట్ విషయంలో వెనుకబడ్డారంటూ వీఆర్ఓతో గుంజీలు తీయించారంటూ ఫిర్యాదు చేశారు. పుట్టపర్తి ఆర్డీఓ కార్యాలయంలో ఆధార్ అప్డేషన్ పై వీఆర్ఓలకు ప్రత్యేక శిక్షణ ప్రోగ్రాం జరిగింది. ఈ ట్రైనింగ్ సెషన్లో వడిసి మండలం వీఆర్ఓపై మండిపడ్డారు ఆర్డీఓ సువర్ణ. ఆధార్ అప్డేట్ లో బాగా వెనుకబడ్డారంటూ ఫైర్ అయ్యారు. ఆర్డీఓ సువర్ణ అడిగిన ప్రశ్నలకు వీఆర్ఓ సమాధానం ఇచ్చాడు. ఆధార్ అప్డేషన్ జరగకపోవడానికి కారణాలను వివరించాడు. చాలా మంది బెంగళూరుకు వలస వెళ్లారని, వాళ్ళు వచ్చేంత వరకు ఆధార్ అప్డేషన్ చేయలేమంటూ ఆర్డీఓకి సమాధానం ఇచ్చాడు వీఆర్ఓ. అంతే, ఆర్డీఓ సువర్ణకు సర్రున కోపం వచ్చింది. ఎప్పుడు ఒకే కారణం చెబుతూ తప్పించుకుంటావా అంటూ సువర్ణ మండిపడ్డారు. అంతటితో ఆగకుండా ఆధార్ అప్డేషన్ లో వెనుకబడేందుకు గుంజీలు తీయాలంటూ ఆర్డీఓ సువర్ణ ఆదేశించారు. ఆర్డీఓ ఆర్డర్ వేయడంతో చేసేదేమీ లేక మిగతా వీఆర్ఓల ముందే గుంజీలు తీశారు. దాంతో అక్కడున్న వీఆర్ఓలందరూ ఆర్డీఓ సువర్ణపై ఎదురు తిరిగారు. ఏంటి నియంతృత్వ పోకడ అంటూ ఆమెతో వాగ్వాదానికి దిగారు. గుంజీలు తీయించడం సరికాదంటూ ఆర్డీఓకు సూచించారు. గుంజీలు తీయించడం ఆపాలని విజ్ఞప్తి చేశారు. ఎంత వినవించుకున్నా, ఎంతమంది చెప్పినా వినకుండా వీఆర్వోతో గుంజీలు తీయించారు ఆర్డీఓ. దాంతో ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ను ఆశ్రయించారు వీఆర్ఓలు. తమను అవమానించారంటూ ఆర్డీఓ సువర్ణపై కలెక్టర్ శ్యాంప్రసాద్ కు ఫిర్యాదు చేశారు. మొత్తం ఘటనపై విచారణ జరిపి ఆర్డీఓ సువర్ణపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు వీఆర్ఓలు.